హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఇంట్లోని పాత బట్టలు అనేవి ఉంటూ ఉంటాయి కదా, అవి మనం వేస్ట్ అని పడేస్తుంటాము, లేదా ఎవరికైనా ఇస్తూ ఉంటాము. కొన్ని బట్టలు చిదిగిపోయినవి ఎవరికి ఇచ్చినా ఉపయోగపడవు. అలాంటి ఉపయోగపడని బట్టలతోటైతే ఇప్పుడు ఒక మంచి వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒక చిన్న టీషర్ట్ తీసుకున్నాను. చిన్న టీషర్ట్ని ఇలాగా రివర్స్లో తిప్పేసి వీడియోలో చూపించిన విధంగా అయితే మనం ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ నెక్ పార్ట్ దగ్గర మనకి ఓపెన్గా ఉంటుంది కదా, ఆ స్లీవ్స్ అవి ఆ స్లీవ్స్ నెక్స్ట్ నెక్ దగ్గర మనకి క్లోజ్ అయ్యే విధంగా ఇలాగా బ్యాక్ సైడు రెండు ఓపెన్ ఉన్నట్టుగా నెక్ సైడు మనం చిన్న చిన్న కుచ్చుళ్ళు పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే వీడియోలో చూపించిన విధంగా మనం వీటిని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చిన్న చిన్న కుచ్చులుగా పెట్టుకోవాలి. ఒకేసారి మనం క్లోజ్ చేసాము అంటే అది ఉగ్గుగ్గులుగా వచ్చేసి నీట్గా రాదండి. చిన్నగా కుచ్చుళ్ళు పెట్టుకుంటే మనకి చూడ్డానికి కూడా నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మూడు ఒక దగ్గర పెట్టి ఒక తాడుతో కట్టేసుకోవాలి. లేదు అంటే ఇలాగా మన స్వీట్ బా స్వీట్ బాక్స్కి బ్యాండ్ వస్తుంది కదా, ఆ బ్యాండ్ అయినా సరే టైట్గా వేసుకోవాలి. మనకి అసలు ఓపెన్ అనేది ఉండకూడదు. కొంచెం టైట్గా మనం దీన్ని కట్టేసుకోవాలి. తాడుతో కట్టేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు టీషర్ట్ని ఇలాగా లోపలికి మనం రివర్స్ తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇందులోని మనకి ఎన్ని అయితే క్లాత్స్ అనేవి పడతాయో అన్ని క్లాత్స్ కూడా ఇందులో పెట్టుకోవాలి. ఇక్కడైతే చాలా వరకు పాత బట్టలు ఉన్నాయి. ఆ పాత బట్టలన్నీ కూడా ఇందులో పెట్టేస్తున్నాను. టీ షర్ట్స్ కానీ, నైటీసు, చున్నీలు, పిల్లల బట్టలు ఏవైనా సరే కొంచెం స్మూత్గా ఉండేవి పెట్టుకోవాలి. హార్డ్గా ఉన్నవి అయితే పెట్టకూడదు. కొంచెం సిల్క్ క్లాత్లో, బనియన్ క్లాత్లో ఉన్న బట్టలు, పిల్లల బట్టలైనా పెద్దవాళ్ళవైనా సరే మనకి ఎన్ని అయితే ఇవి పడతాయో అన్ని బట్టలు కూడా ఇలాగా పెట్టేసుకోవాలి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మార్కెట్లోనే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొనే పని లేకుండా మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఆఫ్టర్నూన్ టీవీ చూస్తున్నప్పుడు అయినా సరే ఒక పది నిమిషాలు కూర్చొని ఇలా ప్రిపేర్ చేసుకున్నాము అంటే మనకి ఈజీగా అయిపోతుందండి. టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లో మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి. మిషన్తో కుట్టే పని అసలే లేదు. ఈజీగా మనం కూర్చొని అలాగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులోని సరిపడినన్ని బట్టలు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నది ఫోల్డింగ్ వేసి కుడతారు కదా, అది కుట్టు వరకు కాకుండా కొంచెం కుట్టు దగ్గరలో వరకు ఇలాగా ఓపెన్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దానిలోకి కొంచెం దగ్గరగా మనం క్లోజ్ చేయడానికి లంగాలోకి లాడీ వేసుకుంటాం కదా, దాన్నైనా సరే మనం పిన్నేస్ సహాయంతో ఎక్కించేసుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న టీషర్ట్ తీసుకున్నాను కాబట్టి ఇది నాకు చిన్నగా వచ్చిందండి కుషన్ అనేది. అదే పెద్దవాళ్ళ టీషర్ట్తో మనం ప్రిపేర్ చేసుకుంటే కొంచెం పెద్దగా వస్తుంది. చిన్నవి పెద్దవి ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము అంటే సోఫాలోకైనా లేదా దివానాస్కైనా లేదా టబ్ చైర్స్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి. అసలు మనం ప్రిపేర్ చేసాము అన్నట్టుగా కాకుండా కొన్ని కొన్నిటి వాటిలాగే కనిపిస్తాయి, అంత బాగా ఉంటుంది. ఇక్కడ ఈ తాడు ప్లేస్లోని మీరు ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు. ఎలాస్టిక్ వేశారు అంటే ఇంకా మనం వాష్ చేసుకోవడానికి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఎలాస్టిక్ లేదు కాబట్టి నేను ఇలాగ థ్రెడ్ పెట్టేశాను. ఇది ఇంకా దగ్గరగా మనం వీలైనంత దగ్గరగా అడ్జస్ట్ చేసుకొని ఇలాగా తాడుతోని గట్టిగా కట్టేసుకోవాలి. మిగిలిన థ్రెడ్ని నీట్గా సిజర్ తోటి దగ్గరకు కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే నెక్స్ట్ దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఉందండి. ఇప్పుడైతే ఇది మనకి చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ పైన అయితే మనకి ఇలాగ క్లాత్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. దాన్ని కవర్ చేయడానికైతే ఇప్పుడు ఒకటి చిన్నది ప్రిపేర్ చేస్తున్నానండి. నా దగ్గర ఇలాగ పాత బ్లౌజ్ ఒక పీస్ ఒకటి ఉంది. ఈ పీస్లోకి అయితే ఇలాగ రావడానికి ఇంకొక క్లాత్ని, ఒక వేస్ట్ క్లాత్ని అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే ఇంకొకటి వేస్ట్ క్లాత్ నా దగ్గర ఉన్నదే పెడుతున్నాను. కొంచెం పాలిస్టర్ క్లాత్ అయితే మనకి స్మూత్గా బాల్ లాగా వస్తుంది కదా, అందుకని అయితే దీన్ని పెడుతున్నాను. ఇలా పెట్టేసి మనం దీన్ని పైకి ఇలాగా దగ్గరగా తీసుకొని ఒక బ్యాండ్ కానీ లేదా ఒక థ్రెడ్ కానీ వేసి కట్టేసుకోవచ్చు. పాత హెయిర్ బ్యాండ్స్ ఏవైనా ఉంటే పెట్టేసుకోవచ్చు. లేదు అంటే వీడియోలో చూపించిన విధంగా ఇలాగ ఒక తాడు వేసుకొని దగ్గరగా కట్ చేసేసుకోవాలి. ఇది మనకి ప్రిపేర్ అయిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తుందండి. కొంచెం చేయడానికి ఎక్కువ టైం కూడా ఎక్కువ సమయం కూడా తీసుకోదు. ఒక టెన్ మినిట్స్లో మనకి ఇది ప్రిపేర్ అయిపోతుంది. ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కొంచెం టైట్గా మనం కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత దీన్ని మనం ఈ విధంగా ఇక్కడ క్లాత్స్ అనేవి కనిపించకుండా కొంచెం లోపలికి వీడియోలో చూపించిన విధంగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మనకి చిన్నపిల్లలు కానీ ఉంటే ఇలా తీసేస్తూ ఉంటారు కదండి, అలా తీసినా సరే రాకుండా చిన్న సూది దారంతో వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్నగా కుట్లు వేసుకోవాలి. థ్రెడ్ అనేది మనకు అస్సలు కనిపించకుండా చిన్నగా కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టుకోవడం వలన అది మనకి ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది.
కొంచెం దూరం దూరంగా కుట్లు వేసుకున్న ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడైతే థ్రెడ్ మనకి ఊడిపోకుండా ఇలాగా రెండు మూడు సార్లు సూదికి చుట్టేసుకొని లాగేసామంటే టైట్గా ముడి అనేది పడిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూస్ చేయాలో చెప్తానండి. చాలా నీట్గా మనకి కనిపిస్తుంది కదా, మనం మార్కెట్లో కొన్నట్టుగానే ఉందండి. మంచం మీద పిల్లోస్ దగ్గర ఈ విధంగా అయినా సరే మనం పెట్టుకోవచ్చు. పిల్లోస్ మధ్యలో ఇలా పెట్టుకోవచ్చు. చూడడానికి చాలా నీట్గా డీసెంట్గా కనిపిస్తుంది. లేదా దివానా కట్స్లో అయినా పెట్టుకోవచ్చండి దివానా మీద, లేదా చైర్స్ నార్మల్ చైర్స్లో కానీ డెకరేషన్లా పెట్టుకోవచ్చు, లేదంటే టబ్ చైర్స్లో అయినా యూజ్ చేయొచ్చండి. మనకి చాలా రకాలుగా ఇది మనకి యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పాత బట్టలు వేస్ట్ అవ్వకుండా ఒకసారి ఇలాగా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.